Satya Dev నటించిన లేటెస్ట్ మూవీ జీబ్రా. ఈ సినిమాను దర్శకుడు Eashvar Karthic money crime thriller చిత్రంగా తెరకెక్కించాడు. ఈ సినిమాలో కన్నడ నటుడు డాలీ ధనుంజయ్ కూడా మరో లీడ్ రోల్లో నటించాడు. కాగా ఈ చిత్రం ఈ రోజు విడుదలైంది. మరి ప్రేక్షకులను ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. సూర్య అంటే సత్యదేవ్ ఒక బ్యాంక్ ఎంప్లాయ్, మరో బ్యాంక్ ఎంప్లాయ్ స్వాతి అంటే ప్రియ భవానీ శంకర్తో ప్రేమలో ఉంటాడు. ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్న ఇంట్లో చెప్పడానికి మాత్రం సూర్యకి ధైర్యం సరిపోదు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య స్వాతి ఓ సమస్యలో ఇరుక్కుంటుంది. ఆమెను సేవ్ చేయడానికి సూర్య చేసిన ఓ పని కారణంగా అతి పెద్ద సమస్యల్లో చిక్కుకుంటాడు. నాలుగు రోజుల్లో ఐదు కోట్లు ఆదికి అంటే డాలీ ధనుంజయ్కి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఓ సాధారణ బ్యాంక్ ఎంప్లాయీ అయిన సూర్య అంత పెద్ద అమౌంట్ను ఎలా తీసుకొచ్చాడు? ఆ ఐదు కోట్ల కోసం సూర్య ఏం చేశాడు? ఈ మధ్యలో అతని జీవితంలో జరిగిన సంఘటనలు ఏమిటి? ఈ మొత్తం కథలో చివరకు జరిగిన కథ ఏమిటి అనేదే మిగిలిన కథ. ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ చూసుకుంటే ఈ సినిమాలో మెయిన్ పాయింట్ బాగుంది. ఓపెనింగ్ నుంచి సూర్య తన క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా సత్యదేవ్ అతని పాత్ర చుట్టూ నడిచే మనీ రిలేటెడ్ సన్నివేశాలు మరియు కొన్ని కామెడీ సీన్స్ సినిమాకి ప్లస్ అయ్యాయి. నాలుగు రోజుల్లో ఐదు కోట్లు సంపాదించే ట్రాక్, ఈ క్రమంలో పాత్రల మధ్య అనుకోకుండా జరిగే డ్రామా, ఇంకా సత్యదేవ్ డాలీ ధనుంజయ్ పాత్రలను లింక్ చేస్తూ దర్శకుడు రాసుకున్న సీన్స్ బాగున్నాయి. మొత్తం మీద ఈ జీబ్రా సినిమాలో గుడ్ డ్రామాతో పాటు కొన్ని చోట్ల ఫన్ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ప్రధాన పాత్రలో నటించిన సత్యదేవ్ తన పాత్రలో ఒదిగిపోయారు. సీరియస్ సిచ్యువేషన్లో కూడా తన టైమింగ్తో సూర్య పాత్రను సత్యదేవ్ చాలా బాగా పండించారు. మరో కీలక పాత్రలో కనిపించిన డాలీ ధనుంజయ్ కూడా మెప్పించాడు. హీరోయిన్గా ప్రియా భవానీ శంకర్ తన పాత్రకు న్యాయం చేసింది. బాబాగా సత్యరాజ్ ఆకట్టుకున్నారు. కమేడియన్ సత్య డైలాగ్స్, ఆయన హావుభావాలు బాగానే నవ్వు తెప్పించాయి. అమృత అయ్యంగార్తో పాటు ఇతర కీలక పాత్రలో నటించిన మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. ఈ సినిమాలోని మైనస్ పాయింట్స్ ఏంటి అంటే ఈశ్వర్ కార్తిక్ తీసుకున్న కథాంశం మరియు సత్యదేవ్ డాలీ ధనుంజయ పాత్రలు బాగున్నప్పటికీ కథనం మాత్రం కొన్ని చోట్ల స్లోగా ఉంటుంది. పైగా కీలక సన్నివేశాలు కూడా లాజికల్గా కనెక్ట్ కావు. ముఖ్యంగా హీరో పాత్రతో పాటు విలన్ అండ్ హీరోయిన్ పాత్రలను కూడా ఇంకా బలంగా రాసుకోవాల్సింది. అలాగే ఎవరికో పడాల్సిన డబ్బులు ఇంకెవరి ఖాతాలోనో పడితే ఈ కోణంలో నడిచే డ్రామా కూడా ఇంకా ఎఫెక్టివ్గా రాసుకోవాల్సింది. నిజానికి ఓ సాధారణ ఉద్యోగి కేవలం నాలుగు రోజుల్లో ఐదు కోట్లు సంపాదించాల్సిన పరిస్థితి వస్తే అతని మనస్తత్వం ఎలా ఉంటుంది, అతని ప్రవర్తన ఎలా మారిపోతుంది వంటి అంశాలను ఇంకా ఎఫెక్టివ్గా చూపించి ఉంటే బాగుండేది. ఓవరాల్గా దర్శకుడు ఈశ్వర్ కార్తిక్ స్క్రిప్ట్లో ఉన్న కంటెంట్ ను స్క్రీన్ మీద బాగా ఎలివేట్ చేసిన సినిమాలో కొన్ని రొటీన్ సీన్స్ ను ఎంటర్టైన్ గా మలచలేకపోయారు. మొత్తంగా జీబ్రా అంటూ వచ్చిన ఈ మనీ క్రైమ్ థ్రిల్లర్ లో మెయిన్ థీమ్ ప్రధాన పాత్రల మధ్య డ్రామా, కొన్ని ఫన్ ఎలిమెంట్స్ చాలా బాగున్నాయి. అలాగే సత్యదేవ్తో పాటు మిగిలిన నటీనటుల నటన మరియు కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఆకట్టుకున్నాయి. అయితే కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే ఆసక్తికరంగా సాగకపోవడం, సెకండ్ హాఫ్ లో కొన్ని బోరింగ్ సీన్స్ వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్ గా ఈ సినిమా మనీ చుట్టూ తిరిగే క్రైమ్ అండ్ సస్పెన్స్ గా డ్రామా ఆకట్టుకుంది.